నాది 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 ఈ లోకమంతా, కోట నాది కొలువు నాది కోరుకున్నదల్లా నాది. ఇటీవల వచ్చిన కుబేరా సినిమాలో పాట ఇది. అందులో ఉన్న ప్రతి అక్షరం నేటి రాజకీయాల్లో జరుగుతున్న అక్రమాలకు అద్దం పడుతుందనే చెప్పాలి. తాజాగా మన దేశాన్నే ఊపేస్తున్న లిక్కర్ స్కామ్ ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. ఎక్కడ చూసినా గుట్టలు గుట్టలుగా నోట్ల కట్టలు దొరుకుతుంటే ప్రజలకు తెలియకుండా ఇంత జరిగిందా అని ఆశ్చర్యంలో కొందరుంటే, మన సొమ్ముని ఎంత దర్జాగా దోచేసి విలాసాలు అనుభవిస్తున్నారా అని చీకొడుతున్న వాళ్ళు మరికొందరు. అసలేంటి లిక్కర్ స్కామ్, ఎలా చేశారు? చేసింది జగన్ ప్రభుత్వమా లేక చంద్రబాబు ప్రభుత్వమా లేక రాజకీయాల్లో వేసే ఎత్తుగడల్లో భాగంగా నాటకమా? క్లియర్ గా డిస్కస్ చేసుకుందాం రండి. మొన్నటి వరకు ఢిల్లీ లిక్కర్ స్కామ్ దేశంలో ప్రకంపనలు సృష్టిస్తే ఇప్పుడు ఏపీలో లిక్కర్ స్కామ్ అంటూ కూటమి సర్కార్ చెప్తున్న మాటలు సంచలనం సృష్టిస్తున్నాయి. ఆనాటి వైసీపీ అధినేత జగన్ కనుసన్నల్లోనే స్కామ్ జరిగిందంటూ చెప్పడమే కాదు, జగన్ పార్టీలో కీలకంగా ఉన్న వారందరినీ అరెస్టులు చేసి అరెస్టు చేయిస్తోంది కూటమి సర్కార్. ఈ కేసులో ఇప్పటి వరకు ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, రాజ్ కసిరెడ్డి, పైలా దిలీప్, వెంకటేష్ నాయుడు, బూనేటి చాణక్య, బాలాజీ గోవిందప్ప, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, మిథున్ రెడ్డిలను అరెస్ట్ చేశారు. ఇక ఏపీలో లిక్కర్ స్కామ్ తెరపైకి రాగానే కీలకంగా వినిపించిన పేరు రాజ్ కసిరెడ్డి. ఈయన పేరు మొదటిగా చెప్పింది ఎవరో కాదు, జగన్ కు అత్యంత ఆప్తుడైన మాజీ ఎంపీ విజయసాయిరెడ్డినే కాకినాడ సేజ్ పోర్టును అక్రమంగా లాగేసుకున్నారనే ఆరోపణలతో ఏపీ సిఐడి విచారణకు వైసీపీ మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి హాజరై తన వర్షన్ ఏంటో చెప్పుకొచ్చారు. ఇక ఈ ఇన్వెస్టిగేషన్ తర్వాత బయటకొచ్చాక మీడియాతో మాట్లాడుతూ లిక్కర్ స్కామ్ లో కర్త కర్మ క్రియ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అని చెప్పారు. దీంతో ఎవరి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అని అందరూ ఆరా తీయడం మొదలుపెట్టారు. వాస్తవానికి వైసీపీ వాళ్లకు కూడా ఈ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి గురించి పెద్దగా తెలియదు. కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని అందరూ రాజ్ కసిరెడ్డి అని పిలుస్తూ ఉంటారు. ఇతన్ని జగన్ IT సలహాదారుగా నియమించుకున్నారు. విదేశాల్లో రాజ్ కసిరెడ్డికి చాలా వ్యాపారాలున్నాయని చెప్తుంటారు. వాటిలో ముఖ్యంగా లిక్కర్ కంపెనీలు ఉన్నాయంట. ఆ అనుభవంతో జగన్ కు బాగా దగ్గరయ్యారని, లిక్కర్ స్కామ్ లో కీలక పాత్ర పోషించారని ఆరోపణలున్నాయి. విజయసాయిరెడ్డి కూడా కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అన్ని తానే వ్యవహరించారని చెప్పడంతో టాక్ ఆఫ్ the ఏపీగా ఈ రాజ్ కసిరెడ్డి అయ్యారు. దీంతో సిట్ రాజ్ కసిరెడ్డికి చాలాసార్లు నోటీసులు ఇచ్చింది. విచారణకు హాజరు కావాలంటూ క్లియర్ గా చెప్పింది. కానీ రాజ్ కసిరెడ్డి మాత్రం విచారణకు హాజరు కాలేదు. దీంతో సిట్ హైకోర్టుకు వెళ్లడం కూడా జరిగింది. అయినా సరే రాజ్ కసిరెడ్డి సిట్కు చిక్కకుండా వీడియోలు రిలీజ్ చేస్తూ ఉండేవాడు. చివరకు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో రాజ్ కసిరెడ్డి ఉన్నాడన్న ఇన్ఫర్మేషన్తో సిట్ పగడ్బందీగా అరెస్ట్ చేసి రాత్రికి రాత్రే విజయవాడకు తీసుకుని వచ్చేసింది. ఇక రాజ్ కసిరెడ్డి జగన్ కు అత్యంత సన్నిహితుడని టీడీపీ చెప్తుంది. అయితే వాస్తవానికి రాజ్ కసిరెడ్డి నారా లోకేష్ కు బినామీగా ఉన్న విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ అలియాస్ చిన్నీకు బిజినెస్ పార్ట్నర్ అని తెలుస్తుంది. ysrcp ప్రభుత్వం ఉండగానే అంటే 2021లోనే రాజ్ కసిరెడ్డి కేశినేని చిన్నితో భాగస్వామిగా వ్యాపారాలు చేశారు. అయితే ఈ చిన్ని లోకేష్ బినామీ అనే గుసగుసలు వినిపిస్తున్నాయి. రాజ్ కసిరెడ్డికి చెందిన ఫ్రైడే ఇన్ఫ్రాకన్ LLP కేశినేని చిన్ని దంపతులు వాటాదారులుగా ఉన్నారు. ఇక అక్రమంగా నిధులు తరలించారని సిట్ అధికారులు చెప్తున్న Ishanvi infra project private limited, Friday infra LLP హైదరాబాద్లోని ఒకే చిరునామాతో Jubilee Hills survey number 403 flat number 9తో register అయ్యాయి. అంతేకాదు, ఆ రెండు కంపెనీలు ఒకే మెయిల్ ఐడి అయిన accounts@wshanviinfraproject.com నే ఉపయోగిస్తున్నాయని వైసీపీ నేతలు చెప్తున్నారు. ఇక కేశినేని చిన్ని ఏకంగా 12 రియల్ ఎస్టేట్ విదేశీ కంపెనీల ద్వారా భారీగా నల్లధనాన్ని అమెరికా, దుబాయ్ తరలించి పెట్టుబడులు పెట్టారనే ఆరోపణలున్నాయి. పైగా చిన్ని బినామీ కంపెనీ ఉన్సా IT solutions విశాఖలో అత్యంత విలువైన 60 ఎకరాలకు కారు చౌకగా కట్టబెట్టారు. ఇక చిన్ని ముసుగులో లోకేష్ ఇలా దోపిడీకి పాల్పడుతున్నారు అని వైసీపీ వాళ్ళు చెప్తున్నారు. ఇటువంటి కేశినేని చిన్నితో రాజ్ కసిరెడ్డి బిజినెస్ పార్ట్నర్ కాబట్టి ఈ మద్యం కుంభకోణం డబ్బు మొత్తం టీడీపీదే, అసలు బిజినెస్ చంద్రబాబే అని వైసీపీ వాళ్ళు చెప్పుకొస్తున్నారు. ఇక రాజ్ కసిరెడ్డి మీ వాడంటే కాదు కాదు మీ వాడంటూ టీడీపీ వైసీపీ ఒకరిపై ఒకరు చెప్పుకుంటుండగానే 11 కోట్ల రూపాయల డబ్బు బాక్సుల్లో దొరికింది. ఇక ఈ డబ్బంతా రాజ్ కసిరెడ్డి సూచన మేరకు 12 బాక్సుల్లో దాచారని సిట్ అధికారులు చెప్తున్నారు. తెలంగాణలోని రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలం కాచారంలోని సులోచన ఫామ్ గెస్ట్ హౌస్ లో ఈ డబ్బు డంపస్ ను అధికారులు గుర్తించారు. లిక్కర్ స్కామ్లో A41 Purushottam ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా తనిఖీలు చేపట్టిన అధికారులు డబ్బును సీజ్ చేసింది. కాచారంలోని వర్ధమాన్ కాలేజీ వద్ద ఉన్న Sulochana farm guest house owner Vijendra Reddy గుర్తించారు. ఆయన తల్లి సులోచన పేరుతో ఫామ్ హౌస్ ఉంది. అక్కడే Vardhaman college sports ground, hostels ఉన్నాయి. ఇక స్టోర్ రూమ్ లో బియ్యం బస్తాల మధ్య అట్టపెట్టిలో ఈ డబ్బంతా దాచి ఉంచారు. పక్కా సమాచారంతో వెళ్లిన ఆంధ్రప్రదేశ్ సిట్ అధికారులు 11,000 కోట్ల రూపాయల నగదు జప్తు చేశారు. పట్టుబడి నగదుపై ఈడీ, IT దృష్టి సారించే అవకాశం ఉంది. ఏపీ సిట్ తొలి ఛార్జ్షీట్లోనే యూపీ డిస్టిలరీ పేరు ప్రస్తావించింది. ఇక 16 డిస్టిలరీల ముడుపులే 1677.68 కోట్లుగా సిట్ గుర్తించింది. రాజ్ కసిరెడ్డి బినామీ సంస్థనే యూపీ డిస్టిలరీస్. అయితే సిట్ స్వాధీనం చేసుకున్న 11 కోట్లు తనవేనని ఆరోపిస్తూ నేపథ్యంలో ఆ నోట్ల కట్టలపై నంబర్లను ప్రత్యేకంగా నమోదు చేసి డిపాజిట్ చేసేలా ఆదేశాలు ఇవ్వాలని A1 నిందితుడిగా ఉన్న రాజ్ కసిరెడ్డి ఏసీబీ కోర్టులో పిటిషన్ వేశారు. దొరికిన డబ్బుని కనీసం వీడియోగ్రఫీ చేయడం లేదని రాజ్ కసిరెడ్డి కోర్టు దృష్టికి తీసుకుని వెళ్లారు. ఇక రాజ్ కసిరెడ్డి మెమోను పరిగణనలోకి తీసుకున్న ACB court SIT SBI Macharam శాఖను 11 కోట్లను ఇతర నిధులతో కలపవద్దని ఆర్డర్స్ పాస్ చేసింది. ఇక సిట్ స్వాధీనం చేసుకున్న మొత్తాన్ని విడిగా ఉంచాలని కోర్టు ఆదేశించింది. అలాగే అన్ని కరెన్సీ నోట్ల సీరియల్ నంబర్లతో కూడిన వివరణాత్మక పంచనామాలతో సిద్ధం చేసిన తర్వాత మాత్రమే డబ్బును డిపాజిట్ చేయాలని సిట్ ఆర్డర్స్ వేసింది. ఇక ఈ డబ్బు సీరియల్ నంబర్ల బట్టి ఆ డబ్బుని ఎప్పటి నుంచి అక్కడ ఉంచారో తెలియపోతుంది అని అంటున్నారు వైసీపీ నేతలు. ఇక ఆ డబ్బంతా టీడీపీ క్రియేట్ చేసి పెట్టిందని, అందుకే ఇప్పుడు ఈ డబ్బు సీరియల్ నెంబర్లు బయటకు చెప్పడం లేదని ఆరోపణలు చేస్తున్నారు వైసీపీ లీడర్స్. ఇందులో కూడా నిజం లేకపోలేదు. ఎందుకంటే ఎటువంటి వీడియోగ్రఫీ చేయకుండా 11 కోట్లు పట్టిస్తున్నాం, వాటిని బ్యాంకులో డిపాజిట్ చేసిస్తాం అని సిట్ చెప్పడం వెనుక ఏదో మతలబు ఉందని అందరికీ అర్థమవుతుంది. ఇక రాజ్ కసిరెడ్డి పిటిషన్తో ఆ డబ్బుని ఇతర డబ్బుతో కలపటం కుదరదు కాబట్టి త్వరలోనే అసలు దొంగలు బయటకు వచ్చే అవకాశం ఉంది. ఇది పక్కన పెడితే రాజ్ కసిరెడ్డి తర్వాత ఏపీ లిక్కర్ స్కామ్ లో బాగా వినిపిస్తున్న వైరల్ అవుతున్న పేరు వెంకటేష్ నాయుడు. చెరుకూరు వెంకటేష్ నాయుడు సన్ ఆఫ్ తిరుపతి నాయుడు. హైదరాబాద్ లోని జూబ్లీహిల్స్ లో ఉండే 36 ఏళ్ల వెంకటేష్ నాయుడు లిక్కర్ కేసులో A34 ఎవరు ఊహించని విధంగా తెరపైకి వచ్చాడు. ఇక లిక్కర్ స్కామ్ డబ్బును తరలించడానికి సహకారం అందించారని ఆరోపణలు ఎదుర్కొంటున్న వెంకటేష్ నాయుడిని జూన్ 18న బెంగళూరు ఎయిర్పోర్ట్లో సిట్ అదుపులోకి తీసుకుంది. ఇక ఈ వెంకటేష్ నాయుడు ఇప్పుడు ఏపీ పొలిటికల్ సర్కిల్స్ లో పెద్ద దుమారం రేపుతున్నాడు. 2 రోజులుగా ఇతని చుట్టూనే రాజకీయం నడుస్తుంది. అటు వైసీపీకి ఇటు టీడీపీ మధ్య మాటల యుద్ధానికి సెంటర్ పాయింట్ అయ్యాడు. ఇక చెవిరెడ్డి రైట్ హ్యాండ్ గా ప్రచారం జరుగుతున్న ఈ వెంకటేష్ నాయుడు 2 రోజుల క్రితం నోట్ల కట్టలను లెక్కిస్తున్న వీడియో వైరల్ అయింది. లిక్కర్ డబ్బులను దాచడం, తరలించడంలో వెంకటేష్ నాయుడు కీలక పాత్ర పోషించారని, చెవిరెడ్డి సహా వైసీపీలో కీలక నేతలతో ఆయనకు సంబంధాలున్నాయని టీడీపీ విమర్శలు చేస్తుంది. అయితే టీడీపీ విమర్శలకి వైసీపీ రివర్స్ అటాక్ స్టార్ట్ చేసింది. కేవలం వైసీపీ నేతలతోనే కాదు, టీడీపీ సహా పలు పార్టీల కీలక నేతలతో ఈ వెంకటేష్ నాయుడు ఫోటో దిగాడు. కేంద్ర మంత్రులు, టీడీపీ నాయకులు, బీఆర్ఎస్ కీలక నేతలతో పాటు జగన్ తోనూ ఫోటోలు దిగారాయన. ఇక ఈ ఫోటోలను విడుదల చేసి టీడీపీకి కౌంటర్ ఇస్తుంది YCP. Venkatesh Naidu real estate వ్యాపారం చేస్తూ అందరితో సన్నిహితంగా ఉంటారని వైసీపీ చెప్తుంది. అతని వ్యాపారానికి సంబంధించిన డబ్బును లిక్కర్ డబ్బు అంటూ ప్రచారం చేస్తున్నారని వైసీపీ ఆరోపిస్తుంది. అది లిక్కర్ డబ్బు అయితే ఎన్నికల్లో పంచిందైతే 2000 రూపాయల నోట్లు ఎందుకుంటాయని వైసీపీ ప్రశ్నిస్తోంది. ఇక ఇదిలా ఉండగా వెంకటేష్ నాయుడుతో MLC Kavitha, milky beauty Tamannaah సన్నిహితంగా ఉన్న పిక్స్ ప్రస్తుతం నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. గతంలో ఎమ్మెల్సీ కవిత ఢిల్లీ మద్యం కుంభకోణంలో కొన్ని నెలల పాటు జైల్లో ఉండి వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. అయితే కవితతో వెంకటేష్ నాయుడు ఫోటోలు దిగటం కొత్త చర్చకు తెరతీసింది. దీంతో అసలు లిక్కర్ వివాదం కాస్త పక్కకు వెళ్లి వెంకటేష్ నాయుడు ఎవరి అనుచరుడు అనే చర్చ నడుస్తుంది. మీ వాడంటే మీ వాడంటూ వైసీపీ టీడీపీ విమర్శలు వినిపిస్తుంటే ఎవరి వాడో త్వరలో కోర్టులో తేలుస్తుందని అంటోంది సిట్. ప్రస్తుతం ఈ లిక్కర్ స్కామ్ వ్యవహారం ఎలా ఉందంటే అదుగో పులి అంటే ఇదిగో తోక అన్నట్లుంది. స్కామ్ జరిగింది అని అంటున్నారు, కానీ స్కామ్ చేసింది ఎవరో క్లియర్ గా చెప్పడం లేదు. స్కామ్ చేసిన డబ్బు దొరికింది అని చెప్తున్నారు, కానీ ఇన్నాళ్లుగా ఆ డబ్బుని ఇంకా ఎందుకు అక్కడే ఉంచారు అన్నదానిపై క్లారిటీ ఇవ్వటం లేదు. దొరికిన వారు నిందితులుగా చెప్తున్న వారు అటు టీడీపీ ఇటు వైసీపీతోనూ క్లోజ్ మూవ్మెంట్స్ ఉండటంతో అసలు నిందితులు ఏ పార్టీకి చెందినవారు అనేది క్లారిటీగాను చెప్పలేకపోతుంది సిట్. దీంతో మీ పార్టీ స్కామ్ చేసిందంటే కాదు మీ పార్టీనే చేసిందంటూ ఆరోపణలు తప్పితే రుజువులు మాత్రం కనిపించడం లేదు. మరి ఏపీలో అసలు స్కామ్ ఎవరు చేశారని మీరు అనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరి ఈ వీడియోపై మీ అప్డేట్ని కూడా కామెంట్స్ చేసి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.